హాయ్ అండి అందరికీ. ఈరోజు చేపల కూర వండుతున్నాను. ఇది బొచ్చ అంటారు దీన్ని. చూడండి ఎంత పెద్దది ఉందో, బొచ్చ అంటారు దీన్ని. ఇది రెండు వందలు అంటండి. చూడండి చేప బొచ్చ జారిపోతుంది పట్టుకోవడానికి. చిన్నదాంట్లో కనపడుతుంది. కేజీ రెండు వందలు అంటండి ఇది. చూడండి, చేసి చూపిస్తాను, కూర వండడం చూపిస్తాను. సరేనండి. మా ఆయన తెచ్చాడండి, బయట నుంచి తెచ్చాడు. ఇదిగోండి చేపనైతే శుభ్రం కడిగేసుకున్నాను, చేసి కడిగేసాను. ఇంకా చేసేటప్పుడు చూపించలేదు మీకు. ఇదిగోండి శుభ్రం కళ్ళు పేసి శుభ్రం కడిగేసాను. ఎందుకంటే అంతసేప పదకొండు ముక్కలు వచ్చాయి. ఇందులో అయ్యే నాలుగు ముక్కలు పిల్లలకి వేపడానికి అని తీస్తాను. మా పాపకి వేపడం అంటే ఇష్టం, వేపిన ముక్కలు అయితేనే బాగా తింటుంది. ఇదిగోండి ఈ నాలుగు తీసాను. ఈ అమ్మ పులుసు పెడతాను. ఇదిగోండి వేపనాకు తీసాను కదా, ఇప్పుడు వాటిని ఇందులో కొద్దిగా కారం, కొద్దిగా మసాలా పొడి, ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇదిగోండి కలిపాను కదా, ఈ ఒక అరగంట పాటు నాననీయాలి. అరగంట పాటు నానించిన తర్వాత వేపేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ ఏమి ఎక్కరద్దు, ఇలాగైతే సరిపోద్ది. చూపిస్తాను. ఇదిగోండి చేపలు చేపలు చేపల కూర చేప చేసాను కదండి, చేప ముక్కలు ఇవి. ఇది ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు మసాలా ఆడేసాను, టమాటా ముక్కలు, చింతపండు, పచ్చిమిరపకాయలు, చేపల పులుసు కావాల్సిన పదార్థాలు. ఇదిగోండి ఉల్లిపాయలు పేస్ట్ చేసాను, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఇప్పుడు కలుపుకోవచ్చు.
పేస్ట్ బాగా అయిపోయింది కదండి. ఇప్పుడు టమాటా ముక్కలు
జడేసిన వెంటనే కళ్ళు చెయ్యెత్తాను.
వేస్తాను. టమాటాలు మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో కారం ఎక్కడికైనా పోలే. ఇంకోండి కళ్ళు. ఇప్పుడు ఇందులో ఇదిగోండి చేప ముక్కలు
చెప్తాను
పోసుకున్నాం కదండి. బుర్రకాయ నానలేదు. ఇప్పుడు ఇందులో ఐదు నిమిషాలు ఇదిగోండి ఇది ఎలా చూపించు చింతపండు. ఇదిగోండి చేపల పులుసు మరుగుతుంది కదా, అందులో కొద్దిగా కొత్తిమీర, ఇందులో గరం మసాలా, నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా మరుగుతుంది, మూత పెట్టుకోవచ్చు. ఇంకోండి అరగంట పాటు నానబెట్టాను కదండి చేప ముక్కలు, ఇప్పుడు వేపుతాను. ఇంకోండి ఆయిల్ వేసాను. ఇంకోండి చేపల పులుసు అయిపోయింది. నేను దగ్గర దగ్గర వేస్తాను పిల్లలు. తీకి.